యడాయో సింహశైల నివాసాయ శ్రీ వింహాయలు శ్రీ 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 వరాహలక్ష్మి విసింహస్థాప సన్నిధానంలో పుష్యమహుళు ద్వాదశి బుధవారం పూర్వష నక్షత్రం యథానదిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర అరవై గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరవారు దానికి తగిన సుచరించి సంప్రదాయ సుధారణతో మరియు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనల్లో భాగస్వాములు కాదోరు వారు దానికి తగినందుకు పరిమిత సంక్షేమ సంప్రదాయ వస్తుధారణతో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధన భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం శ్రీకృష్ణవన్న సేవాకారం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రహాత్మ్యం పురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగవద్వేదనం అనే తర్వాత విద్య హోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాతవరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత సమసన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనావత్సరం ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గట్టి సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నృత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకి తగిన రిదించి పరిమిత సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణంతో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగని వేదన మహాని వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనవులు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనవులు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుచి ప్రపంచ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంతం సేవా ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది